అనుకోని పరిణయం ఎపిసోడ్ 2. ఆరాధ్య ప్రియా అని పిలవగానే ప్రియా ఆరాధ్య దగ్గరికి వస్తుంది. ప్రియా, రాధా ఆంటీ కాల్ చేశారు. వైజాగ్లో ఒక ఇంట్లో కేర్ టేకర్గా జాబ్ ఉందంట. అందులోనూ శాలరీ కూడా ఎక్కువ వస్తుందని అంటున్నారు. ఒకసారి నేను రేపు మార్నింగు ఇంటర్వ్యూకి వెళ్దామని అనుకుంటున్నాను. అక్కడ సెలెక్ట్ అయితే కనుక నేను ఇప్పుడప్పుడే ఇక్కడికి రావడం కుదరకపోవచ్చు. కనీసం వాళ్ళని అడిగి మంత్లీ ఒకసారి ఇక్కడికి వస్తాను. ఒకవేళ నా బ్యాడ్ లక్ ఆ జాబ్ రాకపోతే రేపు ఈవినింగ్లోగా ఇక్కడే ఉంటాను అని ఆరాధ్య తన తల్లి వైపు బాధగా చూసి చెప్తుంటే, అక్క ప్లీజ్, నువ్వు నా గురించి అమ్మ గురించి ఆలోచించకు. నేను అమ్మని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. ఇంకా డాక్టర్ అంకుల్ వస్తున్నారు కదా, డాక్టర్ అంకుల్ సపోర్ట్ కూడా మనకుంది. తప్పకుండా ఈ జాబ్ నీకు వస్తుంది. నువ్వే అంటున్నావు కదా ఎక్కువ సాలరీ వస్తుంది అని. ఒకసారి వెళ్ళిరా అక్క, ఈ జాబ్తో అయినా మన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయేమో అని ప్రియా కూడా ఆరాధ్య వైపు చూసి బాధగా చెప్తుంది. సరే, రేపు మార్నింగ్ నేను వైజాగ్కి స్టార్ట్ అవుతున్నాను. కొంచెం నా లగేజ్ ప్యాక్ చెయ్యి, నేను నాకు కావాల్సిన చిన్న చిన్నవి షాపింగ్ చేసి వస్తానని చెప్పగానే సరే అని అంటుంది ప్రియా నవ్వుతూ. ఆరాధ్య తన తల్లి బెడ్ దగ్గరికి వెళ్ళి తన తల్లి చేతిని తన చేతిలోకి తీసుకుంటుంది. త్వరగా కోమాల నుండి బయటకు రా అమ్మా, నీకోసం నేను ప్రియా ఎంతలా వెయిట్ చేస్తున్నామో నీకు ప్రతిరోజు తెలుస్తుంది కదా, మా మాటలు నీకు వినిపిస్తున్నాయా అని ఆరాధ్య చిన్నగా ఏడుస్తూ మాట్లాడుతున్నా కూడా అంజలి గారిలో ఎటువంటి చలనం ఉండదు. ఆరాధ్య చాలాసేపు తన తల్లి వైపు చూసి ఇంకా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే ఆరాధ్య ప్రియాకి జాగ్రత్తగా ఉండమని చెప్పి వైజాగ్కి స్టార్ట్ అవుతుంది. అలా 2 గంటల తర్వాత ఆరాధ్య వైజాగ్కి చేరుకుంటుంది. వైజాగ్ అనేది చిన్న సిటీ కాదు. ఇప్పుడు తను వెళ్లాల్సిన అడ్రస్ ఒకసారి చెక్ చేసుకుంటుంది. ఆ అడ్రస్ ఎక్కడుందో కూడా ఆరాధ్యకి తెలీదు. ఒకవేళ జాబ్ వస్తే తనంత అదృష్టవంతురాలు వేరే వాళ్ళు లేరు. అక్కడ మనుషులు ఎలా ఉంటారో తెలీదు. ముందుగా తన లగేజ్ బ్యాగ్ని బస్టాండ్లోనే లాకర్లో పెడుతుంది. జాబ్ కనుక కన్ఫామ్ అయితే మళ్ళీ తిరిగొచ్చి లగేజ్ బ్యాగ్ తీసుకుని వెళ్ళొచ్చు, లేదంటే డైరెక్ట్గా బ్యాగు తీసుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు అని ఆరాధ్య అనుకుని ఇంక అక్కడి నుండి బయటకొచ్చి ఆటో ఎక్కుతుంది. అరగంట తర్వాత ఆరాధ్య ఎక్కిన ఆటో ఒక పెద్ద బంగ్లా ముందు ఆగుతుంది. ఆరాధ్య డైరెక్ట్గా గేటు దగ్గరికి వెళ్ళగానే వాచ్మెన్ ఆరాధ్య వైపు చూస్తూ ఎవరు కావాలమ్మా అని అడుగుతుంటే, అంకుల్ ఈ ఇంట్లో ఏదో జాబ్ ఉందని చెప్పారు, నన్ను రాధా మేడం పంపించారు అని చెప్పగానే ఒకసారి నేను సార్కి కాల్ చేసి చెప్తానని ఇంకా వాచ్మెన్ చంద్రశేఖర్ గారికి కాల్ చేస్తాడు.
తర్వాత వాచ్మెన్ ఆరాధ్య వైపు చూస్తూ లోపలికి వెళ్ళండమ్మా అని చెప్పగానే ఇంకా ఆరాధ్య లోపల అడుగు పెడుతుంది. తనకి మొదట హౌస్ కనిపించదు. మధ్యలో రోడ్డు, అటు ఇటు గార్డెను, అదంతా చూస్తుంటే ఆరాధ్యకి అర్థమవుతుంది వాళ్ళు చాలా ధనవంతులు అని. ఎందుకో ఆరాధ్యలో చిన్నపాటి భయం మొదలవుతుంది. నిజంగా ఇంత పెద్ద హౌస్లో తనకి జాబ్ వస్తుందా? ఆరాధ్య భయంగా అక్కడి నుండి ముందుకు నడుచుకుంటూ వెళ్ళగా తన కళ్ళకి పెద్ద ప్యాలెస్ లాంటి హౌస్ కనిపించగానే ఆరాధ్య కళ్ళు పెద్దవి చేసి ఆ హౌస్ వైపు చూస్తుంది. అమ్మో, ఇదేంటి, ఇదేదో మూవీస్లో చూపిస్తున్నట్టుంది. ఇందులో ఎంతమంది ఉంటారో ఏంటో. అసలు ఇక్కడ నాకు జాబ్ దొరుకుతుందా? ఈ హౌస్ ఇలా ఉందంటే ఈ ఇంట్లో ఉండేవాళ్ళు ఎలా ఉంటారో ఏంటో. ఎందుకొచ్చింది, వెనక్కి వెళ్ళిపోతే బాగుండునేమో అని ఆరాధ్య అలాగే నుంచుని ఆలోచిస్తూ ఉంటుంది. తనకి లోపలికి వెళ్ళాలంటే చాలా భయంగా అనిపిస్తుంది. ఆరాధ్య వెనక్కి ఒక అడుగు వెయ్యగానే తన కళ్ళల్లో తన తల్లి రూపం, చెల్లి రూపం కనిపించగానే ఆరాధ్య ఒక క్షణం బాధగా కళ్ళు మూసుకుంటుంది. లేదు, ఏం జరిగినా నాకు ఈ జాబ్ చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే అమ్మ ట్రీట్మెంట్కి చాలా డబ్బులు ఖర్చయ్యాయి, ఇంకా చాలా అమౌంట్ కావాలి. ఏదేమైనా కూడా నేనిప్పుడు భయపడకూడదు, ధైర్యంగా సమస్యలకి ఎదురుగా నిలబడాలి అని ఆరాధ్య మనసులో గట్టిగా అనుకుని ఇంకా ముందుకి అడుగులు వేస్తూ మెయిన్ డోర్ దగ్గరికి వెళ్తుంది. నెమ్మదిగా లోపలికి చూడగానే హాల్లో ఎదురుగా సోఫాలో చంద్రశేఖర్ గారు కూర్చుని ఉంటారు. అతని టీవీ దర్పం చూస్తుంటే ఆ ఇంటి యజమాని అని ఆరాధ్యకి అర్థమవుతుంది. ఎక్స్క్యూజ్ మీ సార్ అని ఆరాధ్య పిలవగానే చంద్రశేఖర్ గారు వెంటనే డోర్ వైపుకు చూస్తారు. అక్కడ ఆరాధ్య కొంచెం భయంగా చంద్రశేఖర్ గారి వైపు చూస్తూ ఉంటుంది. చంద్రశేఖర్ గారు ఆరాధ్య వైపు చూస్తూ ఎవరి అమ్మాయి అని మనసులో అనుకుంటూ ఇందాక వాచ్మెన్ కాల్ చేసి చెప్పడం గుర్తుకొచ్చి లోపలికి రామ్మా అని అనగానే ఆరాధ్య ఇంకా చంద్రశేఖర్ గారి దగ్గరకు వస్తుంది. నా పేరు ఆరాధ్య సార్, నన్ను రాధా ఆంటీ పంపించారు అని చెప్పగానే చంద్రశేఖర్ గారు ఆరాధ్య వైపు కొన్ని క్షణాలు అలాగే చూస్తారు. ఆరాధ్య చూడటానికి మహాలక్ష్మిలాగా ఎంతో పద్ధతిగా అందంగా అతని కళ్ళకి కనిపిస్తుంటే చంద్రశేఖర్ గారు చిన్నగా నవ్వుతూ, మహాలక్ష్మిలాగా ఉన్నావు తల్లి, నిన్ను మా రాధా పంపించిందా? నిన్న కాల్ చేసి చెప్పింది, కూర్చోమా అని చంద్రశేఖర్ గారు చిన్నగా నవ్వుతూ అనగానే చంద్రశేఖర్ గారు అంత మంచిగా మాట్లాడుతుంటే ఆరాధ్యలో ఉన్న భయం కొంచెం తగ్గుతుంది.
పర్వాలేదు కూర్చోమా అని చంద్రశేఖర్ గారు మళ్ళీ చెప్పగానే ఆరాధ్య అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటుంది. నిన్న రాధ కాల్ చేసి చెప్పింది, మా పిన్నికి నువ్వే కేర్టేకర్గా ఉన్నావని కూడా చెప్పింది. నీ వల్ల మా పిన్నిలో చాలా చేంజెస్ వచ్చాయని, నిజంగా నీలాంటి అమ్మాయి మా ఇంటికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. ఎందుకో నువ్వు ఇంట్లో అడుగు పెట్టగానే నాకు తెలియకుండానే నా మనసులో నా కొడుకు మళ్ళీ నార్మల్ అవుతాడేమో అని ఒక క్షణం అనిపించింది. అదే నిజం అవ్వాలి అనుకుంటున్నాను. నీ గురించి చెప్పమ్మా అని చంద్రశేఖర్ గారు అనగానే ఇంకా ఆరాధ్య తన గురించి పూర్తి డీటెయిల్స్ చెప్తుంది. నువ్వేమీ బాధపడకమ్మా, తప్పకుండా మీ అమ్మగారు త్వరలో కోలుకుంటారు. రాధ నీకు చెప్పే ఉంటుంది, అభివర్ధన్ నా కొడుకు, తనకి కొన్ని నెలల క్రితం యాక్సిడెంట్ అయ్యింది. ఎన్ని మెడిసిన్స్ వాడినా ట్రీట్మెంట్ ఇప్పించినా వాడు నార్మల్ కండిషన్కి రాలేకపోతున్నాడు. కానీ ఉదయం నుండి నైట్ వరకు వాడితో మాట్లాడేవాళ్ళు ఒక్కరు కూడా లేరు ఆరాధ్య. ఒకవేళ దానివల్ల వాడు నార్మల్ పరిస్థితికి రాలేకపోతున్నాడేమోనని నాకు అనిపించింది. నా భార్య పద్మావతి తన ఇంట్లో ఉండటం తక్కువ, బయట ఉండటం ఎక్కువ. ఇంకా నాకు ఇంకొక కొడుకున్నాడు వినయ్. వాడి ఇంటికి ఎప్పుడొస్తాడో తెలీదు, ఎప్పుడు వెళ్తాడో తెలీదు. కన్న కొడుకు మతి స్థిమితం లేకుండా కళ్ళెదురుగా ఉండటం చూసి వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని అనుకున్నా కూడా ఆ ధైర్యం నేను చెయ్యలేకపోతున్నాను ఆరాధ్య. ఇంట్లో నుండి బయటకు వెళ్ళడం లేదు, కానీ అలా అని నా కొడుకు అభిని కూడా నేను ఫేస్ చేయలేకపోతున్నాను. నా కొడుకుకి కేర్ టేకర్గా ఉంటూ దగ్గరుండి వాడిని మామూలు స్థితికి తీసుకువస్తావా తల్లి అని చంద్రశేఖర్ గారు బాధగా అంటుంటే చంద్రశేఖర్ గారి ఫేస్లో ఆరాధ్యకి క్లియర్గా అర్థమవుతుంది ఆయన ఎంత బాధపడుతున్నారో అని. అంకుల్ మీరేమీ టెన్షన్ పడకండి, నాకు వీలైనంత వరకు నా ప్రయత్నం నేను చేస్తాను. మీరే అంటున్నారు కదా మీ అబ్బాయి రూమ్లోనే ఉంటున్నారు అని, తనతో మాట్లాడే వాళ్ళు ఎవ్వరూ లేరు అని. ఇంకా తను నార్మల్ పరిస్థితికి వచ్చే ఛాన్సెస్ ఎక్కడున్నాయి అంకుల్? తనతో తప్పకుండా ప్రతి ఒక్కరూ మాట్లాడాలి, తనకి మంచి చెడు ఏంటో ప్రతిదీ చెప్పాలి. ఇలా తనని రూమ్లోనే బంధించడం మానేసి బయట గార్డెన్లో తిప్పుతూ అప్పుడప్పుడు బయటకు తీసుకుని వెళ్తూ ఉంటే తనకి కూడా బయట ప్రపంచం తెలుస్తుంది. అలాగే తను తిరిగిన కొన్ని ప్లేసెస్ తనకి చూపించడం వల్ల తనకి గతం గుర్తుకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కదా అని ఆరాధ్య చెప్తుంటే చంద్రశేఖర్ గారు ఆశ్చర్యంగా ఆరాధ్య వైపు చూస్తారు.
మీరు నన్ను కేర్ టేకర్గా ఒప్పుకున్నారని నాకు అర్థమైంది. మీ ప్రాబ్లం కూడా నాకు క్లియర్గా అర్థమైంది అంకుల్. తప్పకుండా నేను మీ అబ్బాయికి గతం గుర్తుకొచ్చేటట్టు చేయడానికి ప్రయత్నిస్తాను. తనతో మాట్లాడుతూ తనకి ప్రతిదాని గురించి చెప్తూ తనలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను అని చెప్పగానే, నిజంగా ఇప్పటి వరకు నేను కూడా ఈ విధంగా ఆలోచించలేదు ఆరాధ్య. ఇప్పుడు నిజంగా అనిపిస్తుంది నా కొడుకు త్వరలో కోలుకుంటాడు అని. నిజంగా అదే జరిగితే నీ మేలు మర్చిపోలేను అని చంద్రశేఖర్ గారు అనగానే, అయ్యో అంకుల్, నా డ్యూటీ నేను చేస్తాను, ఇంకా మీరు ప్రశాంతంగా ఉండండి అని ఆరాధ్య చెప్పగానే, రంగయ్య అభిబాబుని తీసుకురా అని చంద్రశేఖర్ గారు కొంచెం గట్టిగా అరవగానే రంగయ్య అలాగే బాబు అని అభి రూమ్లోకి వెళ్తాడు. రంగయ్య మా ఇంట్లో పనిచేసే వ్యక్తి, తనే అభికి ఫుడ్ తినిపించడం అన్నీ చేస్తున్నాడు. కానీ వాడు రంగయ్య మాట కూడా వినడం లేదు తల్లి. ఇంకా నా బిడ్డని నీ చేతుల్లో పెడుతున్నాను, వాడి బాధ్యత మొత్తం నీదే అని చంద్రశేఖర్ గారు అంటుంటే, అలాగే అంకుల్, తప్పకుండా మీరిచ్చిన ఈ బాధ్యతని నేను నెరవేరుస్తాను అని ఇంతలో రంగయ్య అభిని రూమ్లో నుండి తీసుకురావడం చూసి ఆరాధ్య అభి వైపు కొన్ని క్షణాలు అలాగే చూస్తూ ఉంటుంది. నిజానికి రాజకుమార్ని మించిన అందం, తేజస్సు అన్నీ అభిలో కనిపిస్తుంటే అభి మాత్రం తన చేతిలో ఉన్న టెడ్డీతో ఆడుకుంటూ బయటకొస్తూ ఉంటాడు. తనే నా కొడుకు అభి అమ్మ అని చంద్రశేఖర్ గారు చెప్పగానే ఆరాధ్య అభి వైపు చూస్తుంటే అభి చూపు ఇంతలో సోఫాలో కూర్చుని ఉన్న ఆరాధ్య వైపు పడుతుంది. వెంటనే అభి కళ్ళు పెద్దవి చేసి ఆరాధ్య వైపు చూస్తూ తన చేతిలో ఉన్న టెడ్డీ వైపు చూస్తూ ఉంటాడు. నాన్న అభి, తన పేరు ఆరాధ్య, ఈ రోజు నుండి ఈ ఇంట్లోనే ఉంటుంది అని చంద్రశేఖర్ గారు చెప్తుంటే ఇంతలో అభి స్పీడ్గా ఆరాధ్య దగ్గరికి వెళ్ళి, అరే నా చేతిలో ఉన్న బొమ్మ కంటే ఈ బొమ్మ చాలా బాగుంది నాన్న, అచ్చం టెడ్డీలాగా ఉంది, నాకు ఈ బొమ్మ నచ్చలేదు అని అభి తన చేతిలో ఉన్న టెడ్డీని పక్కకి విసిరేసి, ఈ బొమ్మ నాకు చాలా బాగా నచ్చింది నాన్న, నేను ఈ బొమ్మని నా రూమ్లోకి తీసుకుని వెళ్తాను అని అభి మాట్లాడుతుంటే ఆరాధ్య ఆశ్చర్యంగా అభి వైపు చూస్తుంది. తనని ఒక డాల్గా చూస్తున్న అభిని చూడగానే ఆరాధ్యకి అర్థమవుతుంది అభి చిన్నపిల్లల మనస్తత్వంతో ఉన్నాడు అని. రా టెడ్డీ, నువ్వు ఉండేది ఇక్కడ కాదు నా రూమ్లో అని అభి ఆరాధ్య చేతిని పట్టుకోగానే, నాన్న అభి తనేమి బొమ్మ కాదు, మనలాగే మనిషి అని చంద్రశేఖర్ గారు కంగారుగా అంటుంటే, కాదు డాడీ చూడండి, అచ్చం ఈ బొమ్మ నా టెడ్డీలాగే ఉంది, నాకు ఈ బొమ్మ కావాలి అని అభి మారం చేయడం మొదలు పెడతాడు. నాన్న అభి, తప్పకుండా నీ టెడ్డీని నీ రూమ్లోకి పంపిస్తాను, కానీ ఇంకా నువ్వు లోపలికి వెళ్ళు అని చంద్రశేఖర్ గారు కొంచెం కోపంగా అంటుంటే అభి ఏడుస్తూ ఆరాధ్య వైపు చూస్తాడు.
అభి కళ్ళల్లో కన్నీళ్లు చూడగానే ఆరాధ్యకి చాలా బాధగా అనిపిస్తుంది. ఆరాధ్య నెమ్మదిగా లేచి నుంచుని, నేను ఇప్పటి నుండి నీతోనే కదా ఉంటాను, నువ్వు రూమ్లోకి వెళ్ళు, తప్పకుండా ఈ టెడ్డీ నీ దగ్గరకు వస్తుంది అని ఆరాధ్య చిన్నగా నవ్వగానే, నాన్న బొమ్మ నాతో మాట్లాడుతుంది, భలే భలే, నాకు ఈ బొమ్మ చాలా నచ్చింది, ఈ బొమ్మ ఇప్పటి నుండి నాతోనే ఉండాలి, లేకపోతే నేను ఊరుకోను అని అభి ఆరాధ్య వైపు చూసి, త్వరగా రా మనిద్దరం ఆడుకుందాం అని చెప్పగానే ఆరాధ్య చిన్నగా నవ్వుతూ సరే అని అంటుంది. ఇంకా అభి కింద పడి ఉన్న టెడ్డీ వైపు చూస్తూ, ఇంక నువ్వు నాకు అవసరం లేదు, నాకు కొత్త టెడ్డీ వచ్చింది, ఇంక నువ్వు వెళ్ళిపో అని ఆ టెడ్డీని బయటకు విసిరేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇదమ్మా పరిస్థితి. అసలు వాడు ఒకప్పుడు ఎలా ఉండేవాడు నువ్వు చూస్తే నువ్వు అస్సలు నమ్మలేవు. వాడిని ఇలా చూడటం నా వల్ల కావడం లేదు ఆరాధ్య అని చంద్రశేఖర్ గారు కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటుంటే, అయ్యో అంకుల్ ప్లీజ్ మీరిలా బాధపడకండి, తనని చూస్తుంటేనే అర్థమవుతుంది తన మనస్తత్వం చిన్న పిల్లాడిలాగా ఉంది అని. నేను నీకు మాటిస్తున్నాను, తప్పకుండా మీ అబ్బాయిని నార్మల్ స్థితికి తీసుకుని వస్తాను అని ఆరాధ్య చెప్పగానే, thank you తల్లి, నా కొడుకు నార్మల్ స్థితికి వస్తే నీ మేలు మర్చిపోలేను. ఇంకా నీ శాలరీ విషయానికి వస్తే నువ్వు ఇప్పటి నుండి ఇంట్లోనే ఉండాలి, నీ అకామిడేషన్ మొత్తం అంతా ఇక్కడే ఉంటుంది, దానికి నువ్వు రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా నీ శాలరీ 1 lakh అని చెప్పగానే ఆరాధ్య కళ్ళు పెద్దవి చేసి చంద్రశేఖర్ గారి వైపు చూస్తుంది. తన ఊరిలో తనకి నెలకి 10,000 ఇవ్వడమే ఎక్కువ, అలాంటిది 1,00,000 రూపాయలని అనగానే ఆరాధ్యకి తన తల్లి త్వరగా కోలుకుంటుంది అని అనిపించగానే, thank you uncle, నేను నా లగేజ్ తెచ్చుకుంటాను, అంటే జాబ్ కన్ఫర్మ్ అవుతుందో లేదో తెలియదు కదా, అందుకే బస్టాండ్లోనే ఉంది అని చెప్పగానే, దానికి నువ్వెందుకమ్మా, నేను తెప్పిస్తాను, ఆ రిసిప్టు డ్రైవర్కి ఇవ్వు అని చెప్పగానే ఇంకా ఆరాధ్య లగేజ్ రిసిప్టు డ్రైవర్కి ఇస్తుంది. చూడారాధ్య, అభి కింద రూమ్లోనే ఉంటున్నాడు, ఆ రూమ్కి కనెక్టెడ్గా చాలా రూమ్స్ ఉన్నాయి, వాడి కళ్ళెదురుగా నువ్వు కనిపించకపోతే చాలా గోల చేస్తాడు. నువ్వు అభి ఉన్న రూమ్కి కనెక్టెడ్గా ఉన్న ఏదో ఒక రూమ్ తీసుకో తల్లి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. వాడు పడుకున్న తర్వాత అప్పుడు నువ్వు నీ రూమ్లోకి వెళ్ళిపోవచ్చు అని చెప్పగానే ఆరాధ్య ఒక క్షణం భయంగా చంద్రశేఖర్ గారి వైపు చూస్తుంది. ఆరాధ్య మనసులో ఉన్న భయం చంద్రశేఖర్ గారికి అర్థమవుతుంటే, నువ్వే అన్నావు కదమ్మా వాడు చిన్నపిల్లల మనస్తత్వంతో ఉన్నాడు అని. వాడు నార్మల్గా ఉన్నప్పుడే ఒక అమ్మాయిని కూడా చూసేవాడు కాదు, ఎప్పుడు బిజినెస్ మీదే ఉండేది వాడి మైండ్ అంతా. అలాంటిది ఈ టైంలో వాడి మనసులో ఎటువంటి చెడు ఉద్దేశం ఉండదు తల్లి, నువ్వు నిశ్చింతగా అభితో ఉండొచ్చు అని చంద్రశేఖర్ గారు చెప్పగానే, అయ్యో అంకుల్, నేను అలా అనుకోవడం లేదు, సరే నేను అభి దగ్గరికి వెళ్తున్నానని చెప్పి ఇంకా ఆరాధ్య రంగయ్య వైపు చూడగానే రంగయ్య ఆరాధ్యని అభి రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఇదేనమ్మా అభిబాబు రూమ్. ఈ రూమ్లో నుండి లోపల ఇంకో 2-3 రూమ్స్ ఉన్నాయి. మీకు అందులో నచ్చిన రూమ్ తీసుకోండి. మీ రూమ్లోకి రావాలన్నా కూడా ఎవరైనా అభిబాబు రూమ్లో నుండే రావాలి, వాటికి బయట నుండి వేరే రూట్ లేదని చెప్పగానే thank you అని చెప్పి ఆరాధ్య అభి రూమ్లోకి అడుగు పెడుతుంది. అభి రూమ్ చాలా పెద్దదిగా ఉంటుంది. ఏదో బొమ్మల కొలువులో ఉన్నట్టు ఎక్కడ చూసినా రూమ్ అంతా బొమ్మలతో నిండిపోయి ఉండటం చూసి ఆరాధ్యకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇంతలో కింద బొమ్మలతో ఆడుకుంటున్న అభి ఆరాధ్యని చూడగానే, అరే నా టెడ్డీ వచ్చేసింది అని అభి స్పీడ్గా పరిగెట్టుకుని వచ్చి ఆరాధ్యని హక్ చేసుకునేసరికి ఆరాధ్య ఒక్కసారిగా బొమ్మలాగా ఉండిపోతుంది. మరి ఆరాధ్య అభిని మామూలు మనిషిగా ఎలా మార్చగలుగుతుంది? ఆరాధ్య అభి మధ్య జరిగే సీన్స్ ఎలా ఉంటాయి? ఆరాధ్య ఉంటున్న ఇంట్లోనే వినయ్ కూడా ఉంటున్నాడు. మరి ఆరాధ్య వినయ్ కంట్లో చిక్కుతుందా? స్టోరీలంతా పెద్దగా తప్పకుండా కామెంట్ చేయండి. ప్లీజ్ స్టోరీ లైక్ చేసి తప్పకుండా హై పాయింట్స్ ఇవ్వండి.